ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు కార్యక్రమానికి అభ్యుదయ రైతు శ్రీ తల్లపనేని శ్రీనివాసరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరిది బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం పంగులూరు గ్రామం. వీరు వరి పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. శ్రీనివాసరావు గారు, వరి పంట ఏ సీజన్లో సాగు చేస్తారు మీరు?
రబీ సీజన్లో
మీ ప్రాంతంలో మీకున్న నీటి వసతి సదుపాయం ఏంటి పంటల సాగుకి?
మాకు బోర్లు వర్షాధారం మీద నీటి పంటలు ఏర్పాటు చేస్తాం.
పంటల సాగుకి నేల స్వభావం ఎలా ఉంది?
నల్లరేగడి భూముల్లోనూ చౌడు భూముల్లో వేస్తారు.
అంటే కొంత చౌడు భూమి ఉంది మీకు.
చౌడు భూములు ఉన్నాయి.
సో ఈ చౌడు భూమిలో ఏమేమి వరి రకాలు సాగు చేస్తారు?
NLR 145 అని బుడ్డలని అవి సాగు చేస్తారు.
చౌడుని తగ్గించుకోవడానికి చౌడు నేలల యాజమాన్యం ఎలా చేస్తారు?
ఖరీఫ్ సీజన్లో పచ్చిరొట్టి ఎరువులు జనుము జీలుగా ఇస్తాము. అవి బాగా హీల్డింగ్ పోతకొచ్చిన టైంలో రోటోవేటర్ కొట్టేసి దాన్ని భూమిలో కలిపేస్తాం. అది బాగా మంచి సారవంతం అయ్యి చౌడు భూమిని విరగొట్టేసి మంచి సారవంత భూమిని చేస్తుంది. దానివల్ల మన పంటలో దుబ్బు గట్టి బాగా దిగుబడి రావడానికి ఆస్కారం. ఫస్ట్ జింక్ 20 కేజీలు, తర్వాత జిప్సం వాడుకుంటాం. ఆ జిప్సం వాడుకున్నందువల్ల కొంత చౌడు ఇరిగిపోయి నేల స్వభావము సారవంతం పెరిగి బలంగా ఎకరానికి 20 కేజీలు జింక్ వేసుకుంటాము. ఆ జింక్ వల్ల జింక్ లోపం లేకుండా వేసిన ఎరువులు పైరుకి బాగా కరిగించి బలంగా పోషకాలు తీసుకోవడానికి బాగా ఉపయోగపడుద్ది.
ఇంకా ఏమేం చేస్తారండి చౌడు నేల యాజమాన్యం కోసం?
చౌడు నేలల్లో జిప్సం వేసి జిప్సంలో మళ్ళు కట్టి అవి 2 రోజులు నీళ్ళు నిలకట్టిన తర్వాత ఎల్లగొట్టేస్తే ఆ చౌడు పొంగేసి బయటకు పోయిద్ది. ఆ చౌడు స్వభావం నేల సారవంతం భూములుగా తయారయ్యి మంచి పంటలు పండించుకోవడానికి మనకు ఆస్కారం ఉంటుంది.
వరి పంటకు వస్తే సుడిదోమ నివారణకు ఏ విధమైన యాజమాన్య చర్యలు చేపడతారు?
ఈ సుడిదోమకి కాలిబాటలు తయారు చేసుకుంటాం. కాలిబాటలు తయారు చేసుకున్నందువల్ల రసాయన ఎరువులు ఉపయోగించుకోవడానికి కానీ, సేంద్రియ ఎరువులు ఉపయోగించుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా తెగుళ్ళు వచ్చినా కానీ దగ్గరలో ఎక్కడ ఏంటి అనేది తెలుసుకొని అక్కడ తగు చర్యలు తీసుకొని నివారణ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
కాలిబాట్లు అనేవి ఎంత దూరంలో ఏర్పాటు చేసుకుంటారు?
2 మీటర్లకు ఒక కాలిబాట తయారు చేసుకుంటుంటాం.
కాలిబాటలను అంటే సుడిదోమ నివారణలోనే కాకుండా ఇంకా ఇతరత్ర ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయి?
ఈ కాలిబాటల వల్ల ఇద్దరు మనుషులు పట్టుకొని కోత కోసి వెళ్తారు. గాలి బాగా వస్తుంది కానీ తెగుళ్ళు పురుగు అవన్నీ కూడా అరికట్టి తగ్గటానికి ఆస్కారం ఉంటుంది.
వరి పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.